హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. కాకరకాయలండి, అందరికీ కాకరకాయ అంటే చాలామంది తినరు, కానీ ఈ నేను చెప్పినట్టుగా వండుకుంటే ఇంకా చికెన్ ఫ్రైలా ఉంటుందండి. అసలు చేదు అనేది ఉండదు. ముందు కాకరకాయని తీసుకుని మనం పీలర్తో పీల్ చేసుకోవాలండి. ఇలా చేసుకుని చూడండి, నేను వీడియోలో కట్ చేస్తున్నట్టు అందులో గింజలు అవి తీసేసి బాగా కట్ చేసుకోవాలండి. మొత్తం ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో తీసేసుకోవాలి. బౌల్లో తీసుకుని దాంట్లోనే ఉప్పు పసుపు వేసుకోవాలండి. ఒక గంట పాటైనా అలా వదిలేస్తే చేదంతా పోతుందండి. టాస్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఒక బౌల్లో వేసుకుని ఉప్పు పసుపు వేసుకుని అటు ఇటు టాస్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకోండి, కల్లుప్పు కన్నా సాల్ట్ అయితే బెటర్గా ఉంటుంది, ముక్కలన్నిటికీ పడుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూసారు కదా, అయితే ఈ అప్పుడు ఒక గంట పోయిన తర్వాత ఏం చేయాలంటే ఈ ముక్కలన్నిటిని బాగా పిసుకుని కడుక్కోవాలండి. ఎందుకంటే అప్పుడే ఆ చేదంతా దిగిపోతుంది, చేదంతా పోయి నార్మల్గా అయిపోతుంది. లైట్గా ఉన్న పెద్ద ఏమి అనిపించదు ఇప్పుడు మనం వండడం వల్ల. అలాగే కాకరకాయ కూర కూడా ఉందండి, అది ఇంకొకసారి పోస్ట్ చేస్తాను. దేనికైనా ఇంగోండి చూసారు కదా నేను ఎలా పిండేస్తున్నానో వాటర్, అలాగా మొత్తం చేదంతా వచ్చేస్తుందండి. తీసుకుని ముక్కలన్నీ కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా కడిగేసుకున్న ముక్కల్ని ఒకసారి వాటర్లో మళ్ళీ కడుక్కుని పక్కన పెట్టేసుకోండి, అంతే అండి. ఇంకా కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే, ఇప్పుడు మసాలా పెట్టి వండుతాం కదండి. ఒక పచ్చిమిరపకాయ తీసుకోవాలి, యాలకులు, అల్లం, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర అండి. ఇంకా ధనియాలు అయితే ఒక చిన్న గ్లాస్తో తీసుకోవాలండి. ఎక్కువ ధనియాలు పడుతుంది, అందువల్ల కొంచెం కాకుండా ఎక్కువగా తీసుకోండి. అవన్నీ ఒక పేస్ట్లా ఆడేసుకుని పక్కన పెట్టేసుకోండి. మిక్సీలో మిక్సీ చేసారు కదా, మిక్సీలో చిన్న మిక్సీ వేసుకుని బాగా పేస్ట్లా చేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఆడుకోండి. ఇలాగ బాండి పెట్టుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కాకరకాయ ముక్కల్ని అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మధ్యలో ఒక పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకుని మళ్ళీ ఫ్రై చేయండి. కొంచెం పసుపు కూడా వేసుకోండి. బాగా ఫ్రై చేసేయండి. అవి కొంచెం బాగా ఫ్రై అయిపోవాలి. ఆ కాకరకాయ అనేది కొంచెం వాటర్ వాటర్ అంతా అయిపోతుంది, కొంచెం మెత్తపట్టినట్టు అయిపోద్ది. అప్పుడు మనం ఈ పేస్ట్ ఉంది కదండి, మసాలా పేస్ట్ వేసేసుకోండి. ఎంతో రుచికరమైన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోద్దండి. అప్పుడు ఇది కూడా కొంచెం వేగనివ్వాలండి. మసాలా పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని కొంచెం కారం వేసుకోండి. కొంచెం కారం వేసుకుని ఫ్రై చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన కాకరకాయ ఫ్రై రెడీ అండి. ఒకవేళ మీకు నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.